మిషనరీ పేరు డేవిడ్ జీస్బర్గర్. జననం 11-4-1721, మరణం 17-11-1808. స్వస్థలం మొరావియా, దర్శన స్థలం ఉత్తర అమెరికా. మొరావియాకు చెందిన జర్మనీ మిషనరీ అయిన డేవిడ్ జీస్బర్గర్ అమెరికన్ విప్లవం సమయంలో ఓహియో కంట్రీ అనే ప్రాంతంలో సేవ చేశారు. మొరావియాలో ఈనాడు ఈ ప్రాంతం చెక్ రిపబ్లిక్ దేశం క్రింద ఉన్నది. మొరావియాలో జన్మించిన అతను తన బాల్యమును మొరావియన్ మిషనరీ ఉద్యమానికి కేంద్రమైన జర్మనీ దేశంలో గడిపారు. 1730వ సంవత్సరంలో అతని తల్లిదండ్రులు ఉత్తర అమెరికాకు వలస వెళ్ళినప్పుడు తన చదువును పూర్తి చేసుకొనుటకు జర్మనీలో ఉండిపోయిన జీస్బర్గర్ విద్యాభ్యాసం ముగించుకున్న తరువాత తాను కూడా అమెరికాలోని తన కుటుంబ సభ్యులతో చేరారు. అక్కడ అతను జార్జియాలోని Church of the Unity of the Brethren the Moravia Church సంఘంలో సహవాసం కలిగి ఉన్నారు. తదుపరి అతను పెన్సిల్వేనియాకు వెళ్లారు. అమెరికాలో గడిపిన ఈ కాలం అతనిలో మిషనరీ సేవ కొరకైన ఆసక్తిని ప్రజ్వలింపచేసింది. స్థానిక అమెరికన్లను రక్షణ మార్గంలోనికి నడిపించడం దేవుడు తనకు అప్పగించిన పని అని జీస్బర్గర్ భావించారు. కాగా స్థానిక అమెరికన్ల భాషలను నేర్చుకున్న అతను 7కి పైగా స్థానిక మాండలికాలలో పట్టు సాధించారు. కొన్ని సంవత్సరాల పాటు అతను మెహాక్స్ ప్రజల మధ్య నివసించి వారి మధ్య పరిచర్య చేశారు. అటుపిమ్మట పెన్సిల్వేనియాలోని లెనాప్ ప్రజల మధ్య నివసించుటకు వెళ్లారు. ఆ ప్రజలను నిత్య నరకాగ్ని నుండి తప్పించవలననే యథార్థమైన ఉద్దేశమును కలిగి వారి సంస్కృతిని అలవర్చుకున్న అతను వారిలో ఒకనిగా మారారు. ప్రార్థనా కూటములను నడిపించుచు మరియు ప్రజలకు వ్యక్తిగతంగా ఆలోచన చెప్పి మార్గదర్శకం చేస్తూ అనేక మందిని క్రీస్తు వద్దకు నడిపించారు జీస్బర్గర్. అతని బోధనలు వారి జీవితంలో ఆత్మీయ సంబంధమైన మార్పును తీసుకురావటమే కాక అంధకార సంబంధమైన వారి ఆచారములను మరియు స్థానిక సంప్రదాయములను వారు విడిచిపెట్టుటకు సహాయపడ్డాయి. స్థానిక అమెరికన్లపై ప్రభావం చూపినందుకు గాను అమెరికన్ విప్లవం సమయంలో జీస్బర్గర్ నిర్బంధించబడి తరువాత విడుదల చేయబడ్డారు. విప్లవం జరుగుచున్న కాలమంతా అతని అనుచరుల్లో చాలామంది ఊచకోతకు గురయ్యారు. జీస్బర్గర్ కూడా కొన్నిసార్లు అతనిపై జరిగిన హత్యా ప్రయత్నాల నుండి తప్పించుకున్నారు. అందువలన వారి మిషన్ స్థావరాలను ఒకచోటు నుండి మరొక చోటికి తరచూ మార్చవలసి వచ్చింది. ఏదేమైనప్పటికీ అటువంటి శ్రమలు మరియు పరీక్షలన్నింటినీ సహించి జీస్బర్గర్ స్థిరముగా నిలబడినందువలన అది లెనాఫ్ ప్రజలలో క్రైస్తవత్వం వ్యాప్తి చెందుటకు దారితీసింది. అతను బైబిల్ అనువాదాలు, కీర్తనలు లేదా పాటలు, వ్యాకరణ అధ్యయనాలు మరియు నిఘంటువులు మొదలగు అనేక సాహిత్య రచనలు కూడా ప్రచురించారు.
మిషనరీ సేవ పట్ల మిగుల లోతైన వాంఛను, ఆసక్తిని కలిగి ఉన్న జీస్బర్గర్ 1808వ సంవత్సరంలో తన పరలోకపు నివాసమును చేరుకుని పర్యంతం స్థానిక అమెరికన్ల మధ్యనే నివసించి వారికి సేవ చేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ స్నేహితులను, బంధువులను, మిత్రులను, నశించిపోవచ్చున్న ప్రపంచ ప్రజలను నిత్య నరకాగ్ని నుండి రక్షించవలనన్న నిజమైన భారమును మీరు కలిగి ఉన్నారా? ప్రభువా, మిషనరీ సేవను గురించిన ఆసక్తిని నా ఆత్మలో ప్రజ్వలింపచేయుము. ఆమెన్.